జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
శ్రీధర శివరామ దీక్షుతాచల BHODha అచల గురు పరంపరాచార్యులైనా వందనంబులు చేతు మీ పాదములకు. పార్వతాంబ సమేత సద్గురు శేఖరార్య, పార్వతాంబ సమేత సద్గురు శేఖరార్య. సద్గురునాథ ప్రభు మహారాజ్ కీ జై. సభలో సభాధ్యక్ష స్థానాన్ని అలంకరించినటువంటి రమణానాథ దివ్యశరణములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఈ PUJA ఈ యొక్క సభను ఏర్పాటు చేసినటువంటి మన మోహన్ రావు నాయన గారి యొక్క దివ్యశరణములకు నమస్కరిస్తూ, తద్రీతిగానే వేదిక పైన కూర్చున్నటువంటి గురువులందరికీ పేరు పేరున వారి దివ్య చరణములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆత్మీయ గురు బంధు జనులు గురువులందరికీ కూడా పేరు పేరున గురు చరణ స్మరణీయ వందనములు. స్వామి ఒక అంశమైన మాటలు 8 నిమిషాలు అన్నాడు, అయినా తక్కువనే చెప్తా. అహంకారాన్ని వదిలించిన వారు త్రిమూర్తుల కన్నా ఎక్కువైనటువంటి వాళ్ళు ఎలా అని చెప్పారు. వాస్తవమే. అహంకారాన్ని వదిలించిన వారు, అహంకారం అంటే ఏమనేది మనం అర్థం చేసుకోవాలి మొట్టమొదటి. అహంకారం అంటే నేను నేను అనేదేమో, ఇక వీరదేవుడేమో, ఇవన్నీ అందరికీ తెలిసే మాట, అది కాదు. అహంకారం అనేటటువంటిది నేతినైతే మహావాక్యముల ద్వారా విచారణ చేసేది కూడా ప్రజ్ఞానం బ్రహ్మం, అహం బ్రహ్మస్మి, తత్వమసి బ్రహ్మ, అయమా బ్రహ్మ కూడా అంతవరకు పోయినప్పటికీ కూడా అది అహం అనే చెప్పబడుతుంది. ఇంకా విషయానికి లోతు ఆలోచన చేస్తే అన్నిటికీ మూలమైన పదార్థం ఏదో అటువంటి ఒక స్వరూపము ఆ యొక్క ఎక్కడ ఉంటుంది అది అని ఏంటంటే పంచభూతముల కావల ఉన్న స్వరూపం ఏది? ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, పంచభూతాలు అందరికీ తెలుసు. దీనికి వేదము, పురాణము, తపస్సు, యోగము అవసరమే లేదు. భూమి కన్నా జలము గొప్పది, జలము కన్నా అగ్ని గొప్పది, అగ్ని కన్నా వాయువు గొప్పది, వాయువు కన్నా ఆకాశం గొప్పది, ఆకాశం కన్నా గొప్ప వస్తువు ఏదో అది గురువు ద్వారా మనం విచారిస్తే అది అహం అని, అది చైతన్యమని, అది సాక్షాత్ అని మనకు తేటపడుతుంది. అక్కడ నుంచే ఈ సృష్టి ఆవిర్భవించింది. నేను మాట్లాడుతున్నానంటే కూడా ఆ సత్తనే. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంద్రియానికి ఒకరు దేవతలు ఉంటారు. ఇప్పుడు మాట్లాడుతున్నాను నేనంటే నాకు ఎవరు మాట్లాడిస్తున్నారు? సాంఖ్యంలో చెప్తాడు, ఈ జ్ఞాత కూటస్థుడగు ఆది దేవత ప్రేరేపణచే సమాన వాయుతో చేరి శ్రోతేంద్రియ ద్వారం వలన చతుర్విధ శబ్దము గ్రహించి వాక్కుచే వచించును. నేను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా? పంచభూతముల కావల ఉన్న తత్వం ఏదైతే ఉన్నదో అత్యొక్క సత్త వలన, ఆ గురు స్వరూపం వలన, అది చైతన్య స్వరూపం వల్ల నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. అది అహం అని చెప్పబడుతుంది. అంటే అహముని తొలగించాలన్నా ఎవరి తరమవుతుంది? అది గురువులొకడు తప్ప గురునకు పరిచర్యములు నచ్చి BHODHA పద్ధతి విన్నాను, తిరిగి రాని పద్ధతి విన్నాను. ఇటువంటి BHODHA ఎవరు చెప్తారు? శ్రీధర శివరామ దీక్షిత పరంపర గురువులైనటువంటి అచరి గురు సాంప్రదాయకులైనటువంటి వారు గుర్తెరిగే శరీరాన్ని గుర్తెరిగి అది ఎలాంటిది కూడా ఎక్కడ కూడా నాశనం లేకుండా కూకుడు వెళుతూ తీసేసినటువంటి సద్గురు సార్వభౌములు అటువంటి అహంకారాన్ని తీసేసిన తర్వాత ఇక మాట లేదుగా. అప్పుడు అంటాడు, అప్పుడే అచల గురు అవసరం, అంతవరకు అవసరం లేదు. అప్పుడే మాట లేనట్టే బయలున మాట అనుట వినుట మాయ కదయ్యా, మాట మాట అయితే మాయను, మాటని మాట్లాడి మనము మానుదం అవలను. అప్పుడు గురు అటువంటి ఆశీర్వాదం ఇచ్చినప్పుడు, ఎరగనటువంటి కూకుడు వరకు తీసేసినప్పుడు అప్పుడు దివ్యచరణములకు నేను స్వామి వారిని చూస్తాను. అప్పుడే అంటే టైం అంటే నేను 4 నిమిషాలు వాళ్ళకి ఇస్తా చెప్తారు. ఇటువంటి చెప్పినటువంటి ఇందులో కొన్ని అన్ని పొరపాట్లే ఉంటాయి. పెద్దలు ఉండారు కాబట్టి పెద్దలు సవరిస్తారు. కాబట్టి చెప్పినటువంటి విషయాలు కూడా ఇవన్నీ సభాధ్యక్షుల దివ్యచరణములకు, మరి అభయానంద దివ్యచరణములకు, మోహన్ రావు దివ్యచరణములకు, అచల గురు దివ్యచరణములకు అందరు కూడా సువర్ణ పుష్పములుగా సమర్పించుకుంటూ సెలవు తీసుకుంటాను. జై బలో సద్గురు మహారాజుకి జై.
ఎందుకంటే అహంకారాన్ని వదిలించిన వాడు త్రిమూర్తుల కన్నను అతిశయుడు అన్నారు. అంటే ఇప్పుడు ఈ అహం అనేది ఎక్కడ పోతాది అంటే మనము గురువు గారి యొక్క పాద పద్మముల దగ్గరే దాన్ని ఉంచగలం తప్ప ఇంక ఎక్కడైనా కూడా ఏనుగు ఎక్కువగా వెళ్ళగలుగుతాం. ఆ అహం అలాంటిది. అలాంటి అహము ఎవరు వదిలిస్తారు? గురుదేవులే వదిలిస్తారు. కాబట్టి ఆ అహమును జయించినటువంటి వారు ఈ సృష్టిలో త్రిమూర్తుల కన్ననే అతీతుడని ఎందుకన్నారంటే.
ఎందుకన్నారంటే బాధలేని BHODHA బ్రతికినన్నాళ్ళు ఈ బాబ పెరుగు తిరుగు భాగ్యశాలి హరిహరాదులకును అదుకుండు తానయా అకుల జీవ సంగ ఆత్మలింగ. అంటే ఈ బాధ లేనటువంటి BHODH నెరిగించి నేను నేను అన్నటువంటి అహం ఏదైతే ఉందో అటువంటి అహం అనే దాన్ని స్మరణ చేసి అది లేకోకుండా చేసినటువంటి యొక్క మార్గము అది గురువు దగ్గర మాత్రమే ఉంది. కాబట్టి అహంకారాన్ని వదిలించినటువంటి వాడు త్రిమూర్తుల కంటేనే ఎక్కువ. ఎందుకంటే బ్రహ్మకైనా విష్ణువుకైనా ఈశ్వరుడికైనా కూడా అతీతమైనటువంటి వాడు గురుడు. కాబట్టి అటువంటి గురుడే దీన్ని వదిలించగలడు. కాబట్టి అటువంటి గురుడే ఈ శివ రూపమున వచ్చి చెప్పకుండా నవ్య తరబోధి శ్రీ సదానంద యోగి అంటాడు. కాబట్టి అటువంటి గురువు ఈ అహంకారాన్ని వదిలిస్తారు. కాబట్టి అటువంటి వాడే అతీతుడు. జై సద్గురు మహారాజుకి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.